హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు bachalu చేసి చూపిస్తున్నాను. బొబ్బట్లు అంటారు కదా, నేతి బొబ్బట్లు అంటారు, పోలి అంటారు, మీ భాషలో ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇవి ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది మాకు కొంచెం కావాలి. మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా బాగుంటాము. నేను ఇంకొన్ని వీడియో తీయాలని అనుకునే వీడియో తీస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి చూపించాలనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. Keep watching. నేనైతే ఫస్ట్ మినప్పప్పు అయితే నానబెట్టుకుంటున్నాను.
2 కప్స్ తీసుకుంటున్నాను అండి. ఇది 200 గ్రామ్స్ వరకు ఉంటుంది మినపప్పు అయితే. దాన్ని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను మొత్తం. దాంట్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే మంచిగా వాష్ చేసుకుంటున్నాను. ఇలా క్లీన్గా వాష్ చేసుకొని ఇంకా దీనికి తగినంత నీళ్ళైతే పోసుకోవాలి. నీళ్ళైతే వేసేసుకుంటున్నాను. ఇంకా చూడండి, పప్పు మునిగేంత వరకు నీళ్ళైతే వేసుకుంటున్నాను.
2 to 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తాను మళ్ళీ.
నెక్స్ట్ ఇది 2 to 3 whistles వచ్చే వరకు చూస్తాను. 3 లేదంటే 4 వచ్చినా పర్లేదు, మరీ ఎక్కువ మెత్తగా కాకుండా చూసుకోవాలి. ఫస్ట్ విజిల్ అయితే ఇలా వస్తుంది. దీంట్లో కొంచెం వాటర్ ఎక్కువ అయితే చూడండి, వాటర్ ఇలా బయటకు వస్తుంది అనమాట. అది అంత కొంచెం ఏం కాదు, ఇది మరీ తక్కువ అయితే ఏంటంటే పప్పు మొత్తం అక్కడికే అంటుకుంటుంది. చూడండి, ఇలా విజిల్స్ అయితే వచ్చాయి. నేను ప్రతి విజిల్ చెక్ లేదు, నాకు మినిమం 4 విజిల్స్ అయితే వచ్చాయి.
అయిపోయిందండి, ఒక 4 విజిల్స్ ఏమో వచ్చింది. చూస్తాను ఎలా అయింది. చూడండి, అయిపోయింది.
ఒకసారి పప్పుని నలిపి చూస్తాను. నలిపి చూస్తే తెలిసిపోతుంది ఇంకా మనకి.
ఇదిగోండి, అయిపోయింది.
ఇంకా హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకుంటున్నానండి.
ఇప్పుడైతే బెల్లాన్ని మంచిగా పలగొట్టి
ఇది చిన్న చిన్న పీసెస్ లాగా దంచి పెట్టుకుంటున్నాను. ఇంకా చిన్నగా తురుముకోవాలి. మనకి ఎలా కావాలనుకుంటే అలా తురుముకొని ఇంకా దీన్ని అయితే పాకం పెట్టుకుంటాను.
మొత్తం ఇలా దంచుకున్నానండి.
ఇంకా
ఇంకా
గ్యాస్ ఆన్ చేసుకొని ఇంకా పాకానికి గిన్నె పెట్టుకుంటాను. ఇంకా చూడండి, ఇవన్నీ వేసుకోవాలి. దీంట్లో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి, లేదంటే కింద కాలిపోతుంది. కాబట్టి కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటాను. ఇదంతా మంచిగా పాకం అయితే మంచిగా రావాలి, ఎక్కువ గట్టిగా కాకుండా చూసుకోవాలి. కొంచెం నీళ్ళు ఎక్కువైనా పర్లేదు, కానీ మరి గట్టిగా అయితే ఏంటంటే వడగట్టుకునే టైంకి కరెక్ట్గా రాదు.
ఇది కొంచెం వేడయ్యేంతలోపు దీంట్లో ఉన్న వాటర్ అయితే మొత్తం తీసేస్తాను.
ఇక్కడ కరెక్ట్ రావట్లేదని కింద పెట్టి నీళ్ళంతా వంపేసుకుంటున్నానండి. దీంతో మంచిగా చారు కూడా పెట్టుకోవచ్చు. సండే స్పెషల్ ఈరోజు మేము చేస్తున్నాం అన్నమాట ఇది.
వాటర్ అయితే మొత్తం తీసేసాను. ఈ వాటర్తో మనము చారు కూడా చేసుకోవచ్చు. ఆ చారు కూడా ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. దీంట్లో కొంచెం డస్ట్ అనేది ఉంటుంది ఈ బెల్లంలో, కాబట్టి నేను ఇలా చేసుకొని ఫస్ట్ దాంట్లో వడగట్టుకోవాలి అనేసి చేస్తున్నాను.
చూడండి, పాకం అయితే అయిపోయింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. కొంచెం అక్కడక్కడ ఉండలు ఉండలు ఉన్నాయి అనేసి ఇలా కలిపి కరిగించుకుంటున్నాను అన్నీ. మా వీడియో ఎలా అనిపిస్తుందండి మీకు? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియో పెట్టాలా పెట్టొద్దా అర్థం కావట్లేదు నాకు. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ రావట్లేదు ఫ్రెండ్స్. కొంచెం మీరు కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకొన్ని వీడియోస్ అయితే పెడతాను. చూడండి డస్ట్ పార్ట్ ఎలా ఉందో మొత్తము వడగట్టుకున్న తర్వాత ఇలా చూపియాలనేసి మీకు క్లారిటీ వస్తుంది కదా. చూడండి ఇంతగానం డస్ట్ ఉంటుంది లోపల, అందుకే డైరెక్ట్ పాకం అయితే వేసుకోకూడదు, ఇలా వడగట్టుకొని వేసుకోవాలి. ఇంకా దీని అయితే మంచిగా కలిపి మొత్తం పప్పు బెల్లం రెండు కలిసేటట్టు పెట్టుకోవాలి. ఇది 5 to 10 minutes బాగా ఉడికించాలండి. చూడండి 5 to 10 minutes తర్వాత ఇలా ఉడికినాయి. ఇక్కడ నుంచి ఇంకా మనకి స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది.
స్మెల్ బాగా వస్తుంది, మంచిగా వస్తుంది.
చూడండి ఇలా బాగా ఉడికించుకొని మా కింద అంటుకోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ టైంలోనే కొంచెం సోంపు అయితే
దీంట్లోనే ఇంకొంచెం సోంపు అయితే యాడ్ చేసుకుంటాను. ఇలా కలుపుతూ ఉండాలండి, అస్సలు ఆపకూడదు అనమాట. కొంచెం ఒక 1 సెకండ్ అయినా మీరు ఆపేసారంటే కిందంతా అంటుకుంటుంది బెల్లం అంతా, కాబట్టి కలుపుతూ ఉండాలి కాసేపు. చూడండి లాస్ట్ వరకు వచ్చేసింది. ఇంకా కాసేపు అయితే దీన్ని చల్లారనిస్తాను. ఇంకా కొంచెం చల్లారేంత వరకు పిండి కలుపుకుంటాను. పిండి ఏమేమి కలుపుకుంటానో చూపిస్తాను మీకు. చూడండి, ఫస్ట్ అయితే గోధుమ పిండి మంచిగా జల్లించుకుంటాను. ఎందుకంటే దీంట్లో కూడా కొంచెం అక్కడక్కడ డస్ట్ పార్టికల్స్ ఉంటుంది అనేసి వేసేసుకుంటున్నాను.
ఫస్ట్ అయితే పిండిని జల్లించుకుంటున్నాను.
హాఫ్ కేజీ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. అది మంచిగా జల్లించుకుంటున్నాను. హాఫ్లో కొంచెం తక్కువ మైదా పిండి యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా మంచిగా జల్లించుకోవాలి. చూడండి, కొంచెం అక్కడక్కడ ఉంటుంది డస్ట్ పార్టికల్. వీటిని మంచిగా కలిపేసేయాలి. రెండు పిండి మంచి కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం పిండి ఎక్కువవుతుంది అనుకొని కొంచెం తీసేస్తున్నాను. కొంచెం తీసి అయితే సైడ్కి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మొత్తం మంచి కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు అయితే కలుపుకొని చపాతి పిండి కంటే ఇంకా మెత్తగా చేసుకోవాలండి. పిండిని రెడీ చేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ చాలా మెత్తగా చేసుకుంటున్నాను. దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేను నెయ్యి యూజ్ చేయట్లేదు, మొత్తం ఆయిలే యూజ్ చేస్తున్నాను. నూనె వాడిన ప్లేస్లో మీరు నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే నూనెనే యూజ్ చేస్తున్నాను. చూడండి, రెండు చేతులతో ఇలా చేసి మేము మెత్తగా చేసుకోవాలి. ఎంత మెత్తగా వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి ఎంత మెత్తగా కనిపిస్తుంది పిండి. నెక్స్ట్ అయితే ఇందాక చల్లారిన బెల్లం అయితే ఇలా మంచిగా దంచుకుంటున్నాను. మొత్తం పొడి పొడిగా చేసుకోవాలి. పప్పు దినుసుల్లాగా ఏది ఉండకూడదు, మొత్తం మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటే bachalu అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది మిక్సీలో కూడా పట్టుకోవచ్చండి, నేనైతే అలా కొట్టుకున్నాను. నెక్స్ట్ మా ఆయన అయితే చేస్తాను అనేసి చూడండి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాడు. ఇంకా ఫస్ట్ ఒకటి ట్రై చేసి చూస్తాను ఎలా వస్తుంది ఏంది అనేసి చేసి చూపిస్తుండు. దానికోసం అయితే ఒక కవర్ రెడీ చేసుకోవాలి. ఈ ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. అటు సైడ్ పొయ్యి అయితే కింద పెట్టుకున్నాం మేము గ్యాస్. నెక్స్ట్ ఇంకా మా ఆయన అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట చేయడము. ఇక్కడ నుంచి చూడండి గ్యాస్ ఆన్ చేసేసి ఇంకా పొయ్యి పెట్టి ఇంకా రెడీ చేసుకుంటున్నా. ఒకటి చేసి ట్రై చేసి చూస్తాను అనేసి చేస్తుండు. ఇలా కొంచెం పిండి అయితే తీసుకున్నాడు. ఇంకా పిండి తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం తురుము అయితే పెట్టుకోవాలి. దానికోసం చిన్నగా చపాతీలాగా చిన్నగా చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ పెద్దగా చేసుకోకుండా చిన్నగా చేసి దాంట్లో అయితే ఇందాక తురుముకున్న బెల్లం అయితే పెట్టుకోవాలి. బెల్లం పెట్టుకొని ఎక్స్ట్రా పార్ట్ అయితే తీసేయాలండి.
ఇలా కవర్ మొత్తం కవర్ చేసుకొని పైన ఉన్న ఎక్స్ట్రా పార్ట్ అయితే తీసేయాలండి. ఎక్స్ట్రా పార్ట్ దాంట్లో పెట్టేస్తే ఏంటంటే అక్కడ లావుగా అయిపోతుంది అనమాట. ఆ వన్ సైడ్ ఏంటంటే లావుగా అయిపోతుంది, కరెక్ట్ టేస్ట్ అనేది అనిపించదు. కాబట్టి ఇలా ఎక్స్ట్రా పార్ట్ తీసేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఆయిల్ అప్లై చేసేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అప్లై చేసేసుకుంటుండే. ఇంకా ఆయిల్ అప్లై చేయడానికి చిన్న ఆనియన్ని హాఫ్ కట్ చేసి పెట్టుకోవాలి. అయితే మనకు కరెక్ట్గా అప్లై చేయడానికి వస్తుంది. హాఫ్ కట్ చేసి చూడండి, టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకొని మెల్లమెల్లగా చపాతీలాగా చేసుకోవాలి. మరి గట్టిగా చేయకూడదు, స్మూత్గా చేస్తే మంచిగా అవుతుంది, లేదంటే బెల్లం మొత్తం బయటికి వచ్చేస్తుంది. కరెక్ట్ స్ట్రక్చర్ అనేది కరెక్ట్ రాదు. చూడండి, ఇలా మెల్లమెల్లగా చేసుకుంటూ తీసేయాలి అనమాట. అది లాస్ట్ ఈ సైజ్ వరకు అయితే వచ్చేసింది. ఇంకా
డబల్ డబల్ చేశాను.
నెక్స్ట్ పెనం మీద అయితే ఆయిల్ పెట్టుకోవాలి.
మంచిగుంది. ఇంకెందుకు?
నెక్స్ట్ పెనం మీద కొంచెం ఆయిల్ అయితే తీసేసుకుంటున్నా. మనకు అది ఎంతవరకు వస్తుంది అనుకుంటే అంతవరకు అయితే ఆయిల్ పెట్టుకోవాలి. మరి తక్కువ వేసుకుంటే ఏంటంటే అది మొత్తం కింద అంటుకుంటుంది, తీసినప్పుడు కరెక్ట్గా రాదు. చూడండి, టూ సైడ్స్ అయితే ఇలా మెల్లగా కాల్చుకోవాలన్నమాట.
దాన్ని ఇప్పుడు అవుతుంది.
చూడండి ఎంత మంచిగా కాలుతుందో.
వస్తుందా మంచిగా?
రెండు సైడు సమానంగా కాల్చుకోవాలి. మరి ఎక్కువ కాల్స్తే ఏంటంటే నల్లగా అయిపోతుంది కదా, అందుకనేసి కొంచెం తక్కువ తక్కువనే కాల్చుకుంటున్నా.
ఏంటి మొత్తం వాటర్ వాటర్ ఉంది దాని మీద, మొత్తం వాటర్ చేసాం.
ఇక్కడ సైడ్ అయితే కొంచెం వైట్ వైట్గా వచ్చింది, ఇంకోసారి కాల్చినప్పుడు చేసేసుకుంటాడు. ఇంకా ఒకటైతే చేశాడు, మిగతా అన్నీ నేనే చేసేసుకుంటున్నానండి. ఇంకా మిగతా నేను చేసేసాను. చూడండి, లాస్ట్కి అయితే అయిపోయినాయి. ఇంకా ఎన్ని వచ్చినాయి అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే 3-4 చేసాను, ఇంకొన్ని చేసేసి పెట్టేస్తాను. ఇంకా చూడండి మొత్తం అయిపోయినాయి. ఇంకా లాస్ట్ మా bachalu ఎలా అనిపించింది చెప్పండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
అనిపించింది ఫ్రెండ్స్ నేను చేసిన ఈ bachalu. మీ భాషలో ఏం చెప్తారో కామెంట్ చేసి చెప్పండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ బచ్చాలది అది చారు అయితే మిగిలింది కదా, దాన్ని చారు ఎలా చేస్తారో చూపిస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.